Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ఆనపకాయ తెలకపిండి కూర వండి చూపించబోతున్నాను. నేను ఒక మీడియం సైజు కాయని సగం ముక్క తీసుకున్నానండి. ఇది ఒక టూ స్పూన్స్ తెలకపిండి. మీకు తెలుసు కదా తెలకపిండి అంటే మనం నువ్వులు అవి గానుగ పట్టేసిన తర్వాత వచ్చే పిప్పి లాంటిది అనమాట ఇది. కానీ చాలా హెల్దీ. ముందు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముక్కలు చేసుకుని కుక్కర్లో ఒక రెండు విజిల్స్ వచ్చేలాగా ఉడకపెట్టుకోవాలి. ముందుగా చేసుకుని చూద్దాం. ఇలా చిన్న ముక్కల్లా తరుక్కుని కుక్కర్లో ఒక రెండు విజిల్స్ రానివ్వాలండి. కొద్దిగా నీళ్లు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఆల్రెడీ ఆనపకాయలో నీళ్ళు ఉంటాయి కాబట్టి కొంచెమే వేసుకోవాలి. పెట్టేసుకున్నాను కుక్కర్లో ముక్కలు. ఇదేమో చూద్దాము. గిన్నెలోకి తీసేసుకుంటాను. మనము ఈ ఆనపకాయలో పో ఉడకడానికి పోసిన నీళ్లు తీయాల్సిన అవసరం లేదండి. ఎలాగో తెలకపిండి ఉడకడానికి నీళ్లు పోయాలి కాబట్టి ఇదే యూజ్ చేసుకుందాము మనము. నూనె కాగిందండి. జీలకర్ర, ఇంగువ, మినపప్పు. ఇది కొద్దిగా వేగిన తర్వాత మన కారంకి తగ్గట్టుగా ఎండుమిర్చి, కరివేపాకు. అంటే మనం ఇంకా వేరే కారం ఏం వేయమండి ఇందులో. ఈ మనకు కావాల్సిన కారం వేసుకోవాలి. వేగిపోయిందండి. ఇప్పుడు ఈ తెలకపిండి వేసేసుకుందాము. అలాగే పసుపు, రుచి రుచికి సరిపడా ఉప్పు. తక్కువ వేసుకోవాలండి, ఆనపకాయకి తక్కువ పడుతుంది కదా. దీన్ని కలిపేసి మూత పెట్టి ఉంచితే ఈ తెలకపిండి నీటిని పీల్చుకుని దగ్గర పడుతుంది అన్నమాట.
నాకు ఈ తెలకపిండితో ఒక మంచి చిన్నప్పటి జ్ఞాపకాలు ఉన్నాయండి. అది ఏంటంటే మా తమ్ముళ్ళిద్దరూ కూడా మోగళ్ళనే ఊళ్ళో పుట్టారండి, ఆంధ్రాలో. అయితే మా అమ్మగారు మా తమ్ముళ్ళిద్దరు పురిటికి అక్కడికి వెళ్ళినప్పుడు మా ఇంటి ఎదురుకుండా, అమ్మమ్మ గారు వాళ్ళ ఇంటి ఎదురుకుండానే ఈ గానుగ వాళ్ళ తెలకల తెలక వాళ్ళ ఇది ఉండేదండి గానుగ. అయితే మీరు స్వాతిముత్యంలో చూసినట్టుగా, సినిమాలో చూసినట్టుగా కమల్ హాసన్ గారు గా అక్కడ కూర్చుని దాని మీద తిరుగుతూ ఉంటారు, చూసారా మీరు? ఆ సినిమా చూస్తే గుర్తొస్తుంది. అలాగా నేను చిన్న పిల్లనేమో, చాలా చిన్న పిల్లని, నాకు బహుశా ఒక తమ్ముడు పుట్టినప్పుడు మూడేళ్ళు, ఒక తమ్ముడు పుట్టినప్పుడు ఆరేళ్ళు అనమాట వయసు. అయితే వెళ్ళినప్పుడు నాకు ఏమీ తోచక అక్కడికి వెళ్ళేదాన్ని అనమాట, గానుగ దగ్గరికి వెళ్ళేదాన్ని నేను. వెళ్ళినప్పుడు వాళ్ళు కూర్చోబెట్టుకునేవారు అక్కడ. ఆ ఎద్దు తిరుగుతూ ఉంటే, గానుగది తిరుగుతూ ఉంటే దాని మీద కూర్చోపెట్టేవారు చిన్నపిల్లల్ని. సరదా పడుతున్నాను, పట్నం నుంచి వచ్చామంటే వాళ్ళకి అదొక కొత్త ఇది కదండి, పిల్లల్ని చూస్తే సరదా పడతారు కదా. మాది నిజామాబాద్ అనేది సిటీ అని వాళ్ళు మేము సిటీ వాళ్ళం అని చెప్పి కొంచెం ఇదిగా చూసేవాళ్ళు అప్పట్లో. అయితే సరదాగా ఉండేదన్నమాట దాని మీద కూర్చుని. ఆ తర్వాత నూనె తీసేసిన తర్వాత ఆ చెక్కని ఇచ్చేవారు. కొంచెం బెల్లం కూడా వేసి తిప్పుతారు కదండి, దాంతో కొంచెం వేడివేడిగా ఉండి తియ్యగా భలే టేస్టీగా ఉండేదండి. పల్లీదైనా సరే నువ్వులదైనా సరే ఈ తెలకపిండి భలే రుచిగా ఉండేది, అద్భుతమైన రుచిగా ఉండేదండి. అది ఈ తెలకపిండికి నాకున్న అవినాభావ సంబంధం. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా మీకు? ఇలా నీరంతా ఇంకిపోతుందండి మనం తెలకపిండి వేసిన తర్వాత. సూపర్గా మొత్తం ఇంకిపోతుంది, పీల్చేసుకుంటుంది అనమాట తెలగపిండి అనేది. సో ఇలాగా మొత్తం అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని నీరంతా ఇంకిపోయిన తర్వాత మనం డిష్ అవుట్ చేసేసుకోవడమే.
కూరని డిష్ అవుట్ చేసేసుకుందాము.
చాలా రుచిగా ఉంటుందండి. నేను చెప్పాను కదా స్టోరీ, చక్కగా అలాగా వేడివేడిది ఇచ్చేవారేమో.
చాలా అంటే చాలా రే టేస్టీగా ఉంటుందండి.
ఆ చెక్క తింటుంటే అప్పట్లో వేరే ఇంకా సరదాగా తినటానికి అవి దొరికేవండి అంతే.
చూసారా, సొరకాయ కూర రెడీ అయిపోయింది, తెలకపిండి కూర. ఇది చాలా పాతకాలపు వంట. ఇది బాలింతలకి పెట్టచ్చండి. ఇందులో
వెల్లుల్లిపాయ వేస్తే బాలింతలకు కూడా పెట్టచ్చు చక్కగా, పెద్ద పురుడు అయిపోయిన తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్? తెలకపిండి పాత తరం వంట మీకు తెలిసిందే కదా. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇవాళ వంటల్లో భాగంగా ముందుగా ముద్దపప్పు చేసి చూపించబోతున్నానండి. ఎంత రుచిగా ఉంటుందో మీకు తెలుసు కదా. ఇలా చక్కగా దోరగా వేయించుకోవాలి. చెప్పాను కదా, ఏ పప్పుకైనా నేను ఇలాగే వేయించుకుంటాను. ఏ మాత్రం మాడకూడదండి, మాడితే మాత్రం రుచి అంతా నాశనం అయిపోతుంది. దోరగా వేగితేనే ఆ కమ్మదనం. కొంచెం టైం టైం పడుతుంది, ఒక ఐదు నిమిషాలు అయితే పడుతుంది. కానీ మనం చేసుకునే పప్పుని బట్టి, క్వాంటిటీని బట్టి. పసుపు వేసుకుని ఉంచుకున్నాను నీళ్ళల్లో. చూసారా, ఇప్పుడిప్పుడే రంగు మారుతుంది. ఇలా చేసుకుంటే సరిపోతుంది. పెట్టేశానండి కుక్కరు. ఇప్పుడు ఈ నీళ్ళు ముద్దపప్పు ఉడికిపోయిందండి. రుచికి సరిపడా ఉప్పు వేసి చక్కగా గరిటెతోటి మెత్తగా ఎనుపుకోవాలి. నీళ్ళు చింతపండు నానబెట్టుకుంటున్నాను. ఇది దేనికి అంటే తోటకూర పులుసు వండబోతున్నాను. నెక్స్ట్ ఐటము తోటకూర పులుసు. దానికోసం నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే తోటకూర నీళ్ళు డైరెక్ట్గా వేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ రానిస్తాను. ఇందులో తోటకూర పులుసు కోసం చింతపండు పులుసు పోసుకోవాలి.
కొంచెం శనగపిండి కూడా కలిపి పోసుకోవాలండి. కొద్దిగా శనగపిండి కలిపి పోయాలి. అప్పుడు పూర్వం అయితే వరిపిండి ఎక్కువగా ఇంట్లో ఉండేది కాబట్టి వరిపిండి పోసేవారండి. కానీ నిజానికి రుచికి శనగపిండే బాగుంటుంది. ఉడికించిన తోటకూర కూడా ఇందులో వేసేస్తున్నాను. మేము బెల్లం తింటాం కాబట్టి కొంచెం బెల్లం వేస్తున్నానండి. పసుపు, రుచికి సరిపడా ఉప్పు. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి మరిగించుకుందాము. ఇందులో నిండా అయిపోయిందండి, వేరే గిన్నెలోకి మార్చుకుంటాను. ఇది కొద్దిగా కరివేపాకు, ఒక రెండు మూడు రెమ్మలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే కొద్దిగా ఇంగువ. ఆల్రెడీ ఇందులో మెంతికారం వేసాం, అందులో పాలింగు ముద్దది వేసాను కదండి, ఘాటు ఎక్కువ అవుతుంది అందుకని కొంచెం తక్కువే వేసాను.
మూకుడికి ఇంగువ వాసన, ఇంగువ పట్టి ఉంటుంది కాబట్టి పైనుంచి కొద్దిగా నీళ్లు పోసి గిలకరించుకుని పులుసులో పోసుకుంటే ఆ ఇంగువ నూనె అది అన్నది కూడా దాంట్లో
చక్కగా మరగనివ్వాలండి. ఒక పది నిమిషాలు బాగా మరగనివ్వాలి. చెప్పాను కదా నేను వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటామండి. ఇంకా వెల్లుల్లిపాయలు వేయలేదు, వేడి చేసి.
ఇప్పుడు నారింజకాయ కారం చేసుకుందామండి. మొన్న మా వారి ఫ్రెండు ఒక రెండు కాయలు ఇచ్చారట, దానికి కారం చేస్తున్నాను. ముందు ఆవాలు, కొద్దిగా మెంతులు, పాలింగువ ముద్ద వేస్తున్నానండి, చిన్న ముక్క. చాలా ఘాటు ఎక్కువ ఉంటుంది పచ్చడి ఇంగువ, తెలుసు కదా మీకు. వేసి అది వేగిన తర్వాత కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి చక్కగా. ఇంకా వేరే ఇంకేం పోపు పప్పులు అవి ఏం వేయకూడదండి. ఓన్లీ మెంతులు, ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి ఇంతే వేసేసి వేయి వేగిన తర్వాత చల్లారిన తర్వాత అందులో ఉప్పు పసుపు వేసి మిక్సీ పట్టేసుకుని అందులో నారింజకాయ రసం కలిపేసుకోవాలి. చూసారు కదా, నేను అది కారం కొంచెం పీల్చేస్తుంది మళ్ళీ, అందుకోసం అని చెప్పి కొద్దిగా ఇంగువ నూనె కాచుకుంటున్నానండి పల్చగా ఉండడం కోసమని. ఇలా రసం తీసేది ఉంటే చక్కగా రసం తీసేసుకొని నారింజకాయ రసాన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చల్లారిన పోపుని ఉప్పు పసుపు వేసి మిక్సీ పట్టేసుకుంటే రసంలో కలిపేసుకోవడమే.
ఇప్పుడు ఈ నారింజకాయ రసాన్ని ఇందులోకి మార్చేసుకుంటాను. పోపు ఆడగానే పట్టేసుకోవచ్చు. ఇందులో మెంతికారం పట్టేసుకున్నానండి. మీకు ఒక విషయం తెలుసా ఫ్రెండ్స్, ఇలా పట్టుకున్న మెంతికారాన్ని ఈ పులుసులో వేసుకుంటే అద్భుతమైన రుచి ఉంటుంది. మీకు ఆ సంగతి ఎంతమందికి తెలుసు? చాలా రుచిగా ఉంటుందండి. ఇది కాసేపటికి గట్టి పడిపోతుందండి. అందుకోసమనే నేను కొంచెం ఇంగువ నూనె కాచి ఉంచుకున్నాను. వేడిగా ఉందని చల్లార్చడానికోసమని వేరే గిన్నెలోకి తీసుకున్నానండి. రుచికి సరిపడా ఉప్పు వేసి చక్కగా గరిటెతోటి మెత్తగా ఎనుపుకోవాలి. తోటకూర పులుసు, నారింజకాయ కారం, ముద్దపప్పు.
ఈ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. యాక్చువల్గా చల్లమిరపకాయలు వేయించుదాం అనుకున్నాను, ఈ నారింజకాయ కారం ఉంది కాబట్టి ఇంకా అసలు అవసరం లేదు. చాలా చాలా బాగుంటుంది దీనికి. ఇది ఒకటి ఉంది కాబట్టి ఇది ఇది సరిపోతుంది ముద్దపప్పుకి. ఓకేనా? మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే తప్పకుండా ట్రై చేయండి.
ఇవన్నీ చాలా పాతకాలపు వంటలండి, తప్పకుండా ట్రై చేయండి పిల్లలు, మీకోసమే చెప్తున్నాను.
నేను నెయ్యి వేసుకున్నానండి, చూసారు కదా. ముద్దపప్పులో ఇది నలుచుకొని తింటే ఉంటుంది, మామూలుగా ఉండదండి. ఇలా ముద్ద తీసుకుని ఇలా పెట్టుకుంటే ఉంటుంది. ఆహా, ఎంత బాగుందంటే అంత బాగుందండి. అద్భుతమైన రుచి, అస్సలు మిస్ అవ్వకండి. ఓకేనా ఫ్రెండ్స్?
పప్పు అన్నం పది కబళాలుంటే పులుసెందుకురా బుగ్గిలోకి అని సామెత అండి. ఈ సామెతని మా నాన్నగారు అస్తమానం వాడేవారు. ఎందుకంటే ముద్దపప్పు ఉన్నప్పుడు దానికి మాటెట్టుకుని కొత్త ఆవకాయో లేకపోతే ఇలాంటి నారింజకాయ కారము, లేకపోతే నిమ్మకాయ కారము, కొత్తిమీర కారం ఇలాంటివన్నీ కాంబినేషన్లో పెట్టుకుని ఉంటే చల్లమిరపకాయలు వేయించుకుని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదండి. అందుకోసమనే అంటే దీని అర్థం ఏంటంటే పప్పు అన్నం ప కబళం అంటే ముద్ద, పది ముద్దలు ఉంటే ఇంకా అది తిన్నామంటే నిజానికి కడుపు నిండిపోతుంది. కమ్మగా నెయ్యి వేసుకుని ఇలా అద్దుకుని తిన్నామనుకోండి, ఇది ఇంకా చాలు అనిపిస్తుంది అన్నమాట ప్రాణానికి. పులుసు అక్కర్లేదు, మజ్జిగ అక్కర్లేదు అని అని అనిపిస్తుంది అన్నమాట. అది దీని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్?
పప్పు అన్నం తినేసిన తర్వాత మిగిలిన పచ్చడిలో పల్లీ నూనె కానీ పప్పు నూనె కానీ వేసుకొని కలుపుకొని తింటే ఇంకా అసలు ఎక్కడికో వెళ్ళిపోతాం. సూపరో సూపరు. పులుసులోకి ఇలా వడియాలు నలుచుకొని తింటే అద్భుత అని ఉంటుంది. ఇంకా కూర తినలేకపోయానండి, ఇవి ఎంజాయ్ చేద్దామని.